Hi friends, evening snacks కోసం ఒకసారి ఇవి కూడా ట్రై చేయండి. ఆవిరి కుడుములండి. ఇవి ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లా ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముద్దలా చేసుకొని ఒక ప్లేట్లో గుండ్రాలలాగా చేసుకోవాలండి. ఒక కడాయిలో వాటర్ వేసుకొని పైన ఒక జాలిది తీసుకొని ఇలా చేసుకొని మూత పెట్టేసుకోవాలి, ఉడికించుకోవాలి. ముందుగా అయితే ఇంకా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మెంతం కూర అన్నీ సన్నగా ముక్కలు కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఉడికినాయేమో అని ఆవిరి కుడుములు చూసుకోవాలి. పచ్చిమిరపకాయల పేస్ట్, మెంతం కూర అవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఆవిరి కుడుములు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నింటికి పట్టేలాగా చూసుకోవాలి. పచ్చికారం వాసన పోయేలాగా చూసుకోవాలండి. ఇవి అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం చాలా బాగుంటాయి. మంచిగా హెల్తీ కూడా అండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరేమంటారో వీటిని కామెంట్ చేయండి. Thank you.